హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Chicken biryani కన్నా మటన్ బిర్యానీ కన్నా కూడా ఈ ఫిష్ బిర్యానీ చాలా యమ్మీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్కైనా ఫంక్షన్స్కైనా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏం కావాలో చూద్దాం. ఈ ఫిష్ బిర్యానీ కోసం నేను ఇక్కడ కేజీ బొచ్చ చేపలు తీసుకున్నానండి. మీరు ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు. ఈ మసాలా కోసం ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎవరు కూడా ఈ ఫిష్ బిర్యానీ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది. దీంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నిమ్మరసం జస్ట్ ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. ఎక్కువ పులుపు ఉన్నా కూడా ఇది మెత్తగా అయిపోతాయి ఫిషెస్ ఫ్రై చేసుకునేటప్పుడు. ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ని ఈ ఫిషెస్ అన్నిటికీ బాగా పట్టించాలి. ఈ ఫిష్ ముక్కలన్నీ కూడా మసాలా పట్టించిన తర్వాత మనం డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చండి, మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది ఈ ఫిష్ బిర్యానీ అంటే నీచు వాసన వస్తుందని అనుకుంటారండి. ఇట్లా కనుక మీరు చేస్తే ఎలాంటి నీచు వాసన కూడా రాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ ఫిషెస్ అన్ని ఫ్రై చేసుకోవటానికి ప్యాన్ పెట్టుకోవాలి. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం ఇష్టం లేని వాళ్ళు ఎయిర్ ఫ్రైయర్లో కానీ తావా మీద కానీ ఫ్రై చేసుకోవచ్చు. ఈ హీట్ అయిన ఆయిల్లో ఈ ఫ్రై ముక్కలన్నీ వేసుకొని బాగా ఎర్రగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ ముక్కలన్నిటినీ కూడా ఎర్రగా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై ముక్కలన్నీ కూడా సైడ్ ఉంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. దీంట్లో బిర్యానీకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ బిర్యానీ కోసం ఒక పుదీనా కట్ట, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 3 స్పూన్ల గసగసాల పేస్టు, ఒక టమాటోని మిక్సీలో వేసి ఇట్లా పేస్ట్లా తయారు చేసుకొని పక్కనుంచుకోవాలి. కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాత ముందుగా బిర్యానీ దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకున్న పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫిష్ బిర్యానీ చేయటం రాని వాళ్ళు చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు.
ఈ పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ బిర్యానీ కోసం ఇట్లా వెడల్పాటి కడాయి అయితేనే చాలా బాగా వస్తుందండి. దీంట్లో ఇప్పుడు మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్న జస్ట్ ఒక్క టమాటో పేస్ట్ వేసుకోండి. ఈ టమాటో కూడా ఫ్రై అయిపోయిన తర్వాత గసగసాల పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని చివరిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక పావు కప్పు దాకా పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ ఫిషెస్ ముక్కలన్నీ కూడా దీంట్లో పైన ఇలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని మీరు ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక దబరా గిన్నెని పెట్టుకోవాలి. దీనికోసం నేను గ్లాసున్నర బాస్మతి రైస్ వాష్ చేసుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు ఈ దబరా గిన్నెలో బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా ఈ వాటర్ని మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగిపోయిన తర్వాత దీంట్లో ఈ బాస్మతి రైస్ వేసుకొని జస్ట్ 75% మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. 75% కుక్ అయిపోయిన తర్వాత చూడండి, ఇట్లా మనం పట్టుకున్నప్పుడు ఇలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఈ దబరా గిన్నెని పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఇందాక ఫ్రై చేసుకున్న మసాలాలు, ఈ ఫిష్ ఫ్రై ముక్కలను కూడా ఈ స్టవ్ మీద ఒకసారి పెట్టుకోవాలి. దీని మీద 75% మనం కుక్ అయిన బాస్మతి రైస్ని లేయర్ లాగా ఇలాగ వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ అంతా కూడా దీని మీద లేయర్లా వేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఫ్లేము మీడియంలో పెట్టుకొని మగ్గనివ్వాలి. చివరిగా మనం ఒకసారి ఈ బిర్యానీలో ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని ఇట్లా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. దీనివల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది.
స్టవ్ ఫ్లేమ్ కూడా మీరు మాడిపోకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూసుకుంటూ ఉండండి. ఇదిగోండి, రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. మొత్తం కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఒకసారి ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. కాకపోతే మనకి ఈ పీసెస్ని మనం టర్న్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ బిర్యానీ చక్కగా రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.